యెషయా గ్రంథం అరవై ఒకటి.
వచ్చి ఉన్నది.
నీకు వెలుగు వచ్చున్నది, లెమ్ము, తేజరిల్లము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును.
లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
వాక్యాన్ని మనం చూస్తున్నాం. నీకు వెలుగుచున్నది, లెమ్ము, తేజరిల్లు, యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నది. దేవుని యొక్క వెలుగు ఒక మనిషిలోకి వచ్చినప్పుడు, దేవుని యొక్క మహిమతో నింపబడినప్పుడు ఆ వెలుగు ఎవరై ఉంటున్నారు? యేసు ప్రభు వెలుగు ఉంటున్నారు. ఆ వెలుగులోనికి మీరు వచ్చినారట్లయితే మీలో ఉండే చీకటి వెళ్ళిపోయి మీరు వెలుగుగా మారుతారు. ఆ వెలుగు ఉండే చోట మీరు చూడండి, వెలుగుని వెతికి అనేక మంది వస్తారు. దేవుని యొక్క మహిమ నీ మీద ఉదయించుచున్నది. చీకటి కలిగిన వాళ్ళంతా వచ్చి వెలుగు పొందుకుంటారు. నా యొక్క వెలుగు మీలో ఉండేదాన్ని బట్టి మిమ్మల్ని వెతికి ప్రజలు వచ్చెదరు తండోపు తండాలుగా. మార్కు ఒకటి నలభై ఐదు. యేసు ప్రభు ఎక్కడ ఉన్నా మనుషులంతా వెతికి వెళ్ళారు.